నమస్కారం. ఓం ఘం గణపతయే నమః. NAKSHATRA JYOTHISHYAALAYAM. గురు మార్గి. నవగ్రహాలు ఒక రాశి నుండి ఇంకో రాశికి రెండు రకాలుగా సంచరిస్తూ ఉంటాయి. ఒకటి వక్రి, మరొకటి మార్గి. వక్రి అనగా ఒక గ్రహం ఒక రాశిలో ఉండి వెనక రాశిని చూడడం మరియు ఆ రాశిలోనికి వెళ్ళడం. మార్గి అనగా ఒక గ్రహం ఒక రాశి నుండి ఇంకో రాశికి అంటే ముందున్న రాశికి వెళ్ళడం. నవగ్రహాలలో రెండు గ్రహాలు రవి, చంద్ర ఎప్పుడూ మార్గిలోనే పయనిస్తూ ఉంటాయి, అంటే ముందుకే వెళ్తూ ఉంటాయి, ఒక రాశి నుండి 12వ రాశి వరకు. రాహు, కేతు ఎల్లప్పుడూ వక్రిలోనే పయనిస్తూ ఉంటాయి, అంటే వెనక్కి వెళ్ళడం, 12వ రాశి నుండి ఒక రాశి వరకు. 5 గ్రహాలు గురు, శని, కుజ, బుధ, శుక్ర. ఈ గ్రహాలు వక్రి మరియు మార్గిలో పయనిస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం 2017 కొన్ని నెలల పాటు గురు మరియు శనీశ్వరుడు వక్రించి ఉన్నారు. గురు గ్రహాన్ని శుభగ్రహం అంటారు మరియు శని గ్రహాన్ని పాపగ్రహం అంటారు. ఇన్ని రోజుల పాటు శనీశ్వరుని దృష్టి గురుగ్రహం మీద ఉంది. అందువల్ల ప్రతి రాశిపై ప్రభావం ఉంటుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వక్రించిన శుభగ్రహానికి వక్రించిన పాపగ్రహ దృష్టి పడితే హానికరం. ప్రకృతిలో మార్పులు మరియు నకారాత్మక శక్తి ఉంటుంది. ఈ నెల జూన్ 9 జ్యేష్ఠ పౌర్ణమి గురు వక్రగతి నుండి మార్గిలోనికి వస్తున్నాడు. కన్యారాశిలో september వరకు ఉంటాడు. పంచాంగం ప్రకారం పౌర్ణమి రోజు గురు మార్గిలోకి రావడం శుభసూచకం. అధిక రాశుల వారికి ఉపశమనం ఉంటుంది. వారికి ఈ సమయం భాగ్యోదయం అవుతుంది. మేషరాశి సమస్యల నుండి బయటపడతారు. ఆగిపోయిన ధనం చేతికి అందుతుంది. వృషభ రాశి సుఖమయం, కార్యక్షేత్రంలో ప్రగతి ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఆలోచించి అడుగు వెయ్యాలి. మిథునం లాభదాయకం. కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తే కార్యసిద్ధి ఉంటుంది. జన్మస్థానం నుండి దూరంగా వెళ్ళి బిజినెస్ చేస్తే లాభం. కర్కాటకం ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువ పాల్గొంటారు. భాగ్యోదయం ఉంటుంది. సింహం యాత్రాయోగం. బిజినెస్ కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. కన్య మానసిక శాంతి ఉంటుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ నుండి విముక్తి పొందుతారు. తులారాశివారు ఈ సమయం జాగ్రత్తగా ఉండాలి. ధనహాని, రుణబాధలు, రుణాలు చేస్తారు. వృశ్చికం ఐశ్వర్య యోగం. భూమి, భవనం, వాహనం కొనే అవకాశం ఉంది. ధనస్సు రాశి మంచి సమయం. చింతల నుండి విముక్తులవుతారు. ఇన్ని రోజులు ఉన్న సమస్యల నుండి బయటపడతారు. మకరం భాగ్యోదయం. ఏదైనా కఠినమైన సమస్య నుండి బయటపడతారు. అనుకున్న పనిలో సఫలం అవుతారు. కుంభం లాభం, బిజినెస్ చేంజ్ చేయాలి అనుకుంటే కొత్త బిజినెస్లో లాభం ఉంది. మీనరాశి. ఇంట్లో శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. బాధలన్నీ దూరం అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. NAKSHATRA JYOTHISHYAALAYAM. శుభం భూయాత్.